Hi guys, this is Raghu and welcome back to my channel. Man of masses young tiger NTR, Bollywood star hero కండల వీరుడు హృతిక్ రోషన్ల క్రేజీ కాంబినేషన్లో వార్ మూవీకి సీక్వెల్గా వార్-2 చిత్రాన్ని స్పై యూనివర్స్లో భాగంగా పాన్ ఇండియన్ రేంజ్లో గ్రాండ్ స్కేల్లో దాదాపుగా 300 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో యశ్రాజ్ ఫిలిం సంస్థ బ్యానర్లో నిర్మాత ఆదిత్య చోప్రా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తుండగా, Bollywood young sensation director Ayan Mukherjee దర్శకత్వంలో హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా రూపొందిస్తుండడం విశేషం. త్రిబుల్ ఆర్, దేవర లాంటి భారీ బ్లాక్ బస్టర్ మూవీస్తో పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ని ఒక ఊపు ఊపేసిన తారక్కి బాలీవుడ్లో ఇది తొలి హిందీ డెబ్యూ మూవీ కావడం విశేషం. అయితే ఇది వరకు హృతిక్ రోషన్ అండ్ టైగర్ ష్రాఫ్ కాంబోలో తెరకెక్కిన వార్ చిత్రం ఒక్క హిందీ బాక్స్ ఆఫీస్కే పరిమితం కాగా, త్రిబుల్ ఆర్ చిత్రంతో గ్లోబల్ ఇమేజ్ను దక్కించుకున్న తారక్ను సౌత్ బాక్స్ ఆఫీస్లో ఈ స్పై యూనివర్స్ను విస్తరించే భాగంలో వార్-2 ప్రాజెక్టు కోసం రంగంలోకి దింపడంతో ఒక్కసారిగా ఈ సినిమాపై ఇండియన్ వైడ్ భారీ హైప్స్ క్రియేట్ అయ్యాయి. ఎస్పెషల్లీ సౌత్లో తారక్కి ఉన్న మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ని దృష్టిలో ఉంచుకొని హాలీవుడ్ స్టాండర్డ్స్ లో హైలీ టెక్నికల్ వాల్యూస్ తో చాలా పకడ్బందీగా తెరకెక్కించారు మూవీ మేకర్స్. ఇలా ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కిన ఈ భారీ చిత్రం పాన్ ఇండియన్ రేంజ్ లో ఆగస్టు 14న గ్రాండ్ రిలీజ్ కి సిద్ధమవుతున్న నేపథ్యంలో వార్-2 మూవీ నుండి అఫీషియల్ ట్రైలర్ ను రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. అయితే ఇది వరకు ఈ సినిమా నుండి వచ్చిన టీజర్ హిందీలో మంచి రెస్పాన్స్ అందుకున్నప్పటికీ సౌత్ లాంగ్వేజెస్ లో మాత్రం ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రాలేదనేది వాస్తవం. ఈ నేపథ్యంలో power pack high voltage action sequences తో కూడిన ట్రైలర్ ను నిన్న యూట్యూబ్ లో గ్రాండ్ గా రిలీజ్ చేయగా, ఇది వరకు వచ్చిన టీజర్ కన్నా ఎన్నో రెట్లు బెటర్ గా ఉండడంతో ఆడియన్స్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ ను సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ట్రైలర్ చూశాక ఈసారి యాక్షన్ డోస్ కాస్త గట్టిగానే ఉండబోతున్నట్లుగా క్లియర్ గా అర్థమవుతుంది. మెయిన్ గా ఈ ట్రైలర్ లో తారక్ ను ఓ రేంజ్ లో ఎలివేట్ చేసిన విధానం అభిమానులకు మంచి ఐఫిస్ట్ ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇది వరకు టీజర్ లో ఎన్టీఆర్ కి మేజర్ షాట్స్ లేవు, మాస్ ఎలివేషన్స్ లేవని కంప్లైంట్స్ వచ్చాయి. అయితే ఈసారి రిలీజ్ చేసిన ట్రైలర్ లో మాత్రం ఎన్టీఆర్ స్క్రీన్ ప్రజెన్స్ తో హృతిక్ నే డామినేట్ చేస్తాడని ట్రైలర్ ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఇందులో ఇంకో హైలైట్ ఏంటంటే ఎన్టీఆర్ అండ్ హృతిక్ ల మధ్య వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ అయితే బీభత్సమనే చెప్పాలి. ఇద్దరు పోటీ పడి మరీ యుద్ధం చేయడం అటు నార్త్ ప్రేక్షకుల్ని ఇటు సౌత్ ప్రేక్షకుల్ని ఓ రేంజ్ లో ఆకట్టుకుందనే చెప్పాలి. ఇలా ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ ట్రైలర్ ఓవరాల్ గా పాన్ ఇండియన్ వైడ్ గా యూట్యూబ్ లో 24 గంటలు పూర్తయ్యేసరికి ఊరమాస్ రెస్పాన్స్ ను సొంతం చేసుకొని తెలుగులో 24 గంటల్లో వ్యూస్ పరంగా 23 మిలియన్ల వ్యూస్ మార్కును అందుకున్న ఈ ట్రైలర్ లైక్స్ పరంగా 24 గంటల్లో 203K likes మార్కును అందుకొని వ్యూస్ పరంగా టాలీవుడ్ లో టాప్ 10లో 8వ స్థానాన్ని అందుకోగా లైక్స్ పరంగా మాత్రం పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదనే చెప్పాలి. ఇక హిందీ వర్షన్ లో ఈ ట్రైలర్ ఓవరాల్ గా 24 గంటలు పూర్తయ్యేసరికి 25 మిలియన్స్ కి పైగా వ్యూస్ ను అందుకోగా లైక్స్ పరంగా 480K likes మార్కును అందుకొని జస్ట్ పర్వాలేదనిపించింది. ఇక ఇతర భాషల్లో 24 గంటలు పూర్తయ్యేసరికి దాదాపుగా 10 మిలియన్ల వ్యూస్ మార్కును అందుకోవడం విశేషమనే చెప్పాలి. సో ఇలా మొత్తంగా పాన్ ఇండియన్ వైడ్ గా దాదాపుగా కేవలం 24 గంటల్లోనే ఈ ట్రైలర్ రికార్డ్ స్థాయిలో 60 మిలియన్ల వ్యూస్ మార్కును సొంతం చేసుకొని ప్రస్తుతం యూట్యూబ్ లో టాప్ ట్రెండింగ్స్ లో దూసుకెళ్తుందనే చెప్పాలి. సో ఇక ఈ సినిమా ఆగస్టు 14న విడుదల కాబోతున్న నేపథ్యంలో ఇదే బాక్సాఫీస్ బరిలో సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ మూవీ కూడా విడుదల కాబోతుండగా, ఈ భారీ పోటీని తట్టుకొని వరల్డ్ వైడ్ గా ఏ రేంజ్ లో ఓపెనింగ్స్ అందుకుంటుందోనని ప్రస్తుతం అందరిలో ఆసక్తిగా మారింది. సో చూడాలి మరి ఏం జరగబోతుందో. So that's all guys. War 2 movie trailer తో ఎన్టీఆర్ యూట్యూబ్ లో 24 గంటలు పూర్తయ్యేసరికి రికార్డ్ స్థాయిలో సాధించిన వ్యూస్ పై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.